ఇటు ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఆపరేషన్ సింధూరే కాదు, ఇక్కడ తెలంగాణలో కూడా congress పార్టీలో మరో యుద్ధం మొదలైంది. ఆర్థిక పరిస్థితులపై తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారినాయి. రేవంత్ వ్యాఖ్యల్లో వాస్తవం ఉందా లేదా, ఆయన కూడా తన రాజకీయ గురువు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాట పట్టారేమో అనిపిస్తుందనేసి మంత్రులు మాట్లాడుకుంటున్నారట. ఎన్నికల ముందు ఆకాశం మీ చేతుల్లోకి తెచ్చేస్తారన్న రీతిలో హామీలు ఇవ్వడం, తీరా అధికారం చేపట్టిన తర్వాత ఖజానా చూస్తే హామీల అమలుపై భయమేస్తుందని సన్నాయి నొక్కులు నొక్కడంలో చంద్రబాబు ఆరితేరిన విషయం అందరికీ తెలిసింది. ఇప్పుడు రేవంత్ కూడా అదే మాదిరిగా అప్పులు పుట్టడం లేదని చెప్తున్నట్టుగా అనిపిస్తున్న విషయాన్ని మంత్రులు ఈరోజు దీని వెనుక ఉన్న కథ కమామిష ఏంటని బహిరంగంగా మాట్లాడకపోయినా కూడా మాట్లాడుకుంటూనే ఉన్నారట. నిజానికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఇంత బహిరంగంగా మాట్లాడడం సరికాకపోవచ్చు. వాస్తవాలు చెప్తున్న కారణంగా అంతా సర్దుకుపోతారని ఆయన భావన కావచ్చు. కానీ దీనివల్ల రాష్ట్రం పరపతి దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా మాట్లాడలేదు అనేసి మంత్రులు గుసగుసలాడుకుంటున్నారట. తెలుగు రాష్ట్రాలకు అప్పులు నిజంగానే పుట్టడం లేదా అంటే ఆంధ్రప్రదేశ్లో పదకొండు నెలల్లో ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు చేస్తే తెలంగాణలో ఒక లక్ష యాభై ఎనిమిది కోట్ల అప్పు చేశారు. అదనంగా అప్పులకు వెళ్తే ఇస్తున్నట్లు లేదా దేనికైనా పరిమితులుంటాయి కదా తోచినట్లు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు అప్పులు పుట్టడం లేదని బ్యాంకులు తమను దొంగల్లా చూస్తున్నాయని అంటే ప్రజలు ఏమని అనుకుంటారు? తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని, తీరు చూస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోయారేమన్నట్లుగా పరపతి దేశం ముందుందని రేవంత్ వ్యాఖ్యానించడం వెనుక వీళ్ళు మాత్రం చాలా ఆందోళన పడుతున్నారట. అసలు తెలంగాణ పరిస్థితి ఏంది? ఒక్క రేవంత్ వల్లనే ఇంత జరగబోతుంది, పార్టీ ప్రతిష్ట దెబ్బతినపోతుంది, ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, దీనంతటికి గత ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యుడని రేవంత్ చెప్పుకుంటూ వస్తుంది. కానీ అది పరిష్కారం కాదు, సరైన జవాబు కాదు. ఎందుకంటే ఎన్నికలకు ముందే రాష్ట్రం అప్పులపై రేవంత్ కానీ ఇతర congress నేతలు కానీ విమర్శలు చేసిన విషయం మర్చిపోయిరా? అయినా అధికారం రాబట్టుకోవడం కోసం ఎన్ని అసాధ్యమైన హామీలు ఇచ్చారో గుర్తులేదా? ఆరు గ్యారెంటీలకు ఎంత ఖర్చు అవుతుందో తెలియకుండానే వాగ్దానం చేసిరా? అలా చేస్తే అది బా బాధ్యతారహితం కాదా? అదేమంటే రేవంత్ ఇచ్చిన సమాధానం చూడండి. అసలు ప్రతి సంవత్సరం మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు, మూడు లక్షల కోట్ల ఆదాయం వస్తుంది కాబట్టి ఇదెంత సంసారం చక్కదిద్దవచ్చని అనుకున్నానని ఆయన చెప్పారు. తీరా చూస్తే మూడు లక్షల కోట్ల ఆదాయం లేదు, రెండు లక్షల కోట్లే ఆదాయం, అప్పు ఎనిమిది లక్షల కోట్లు ఉందని ఆయన వివరిస్తున్నారు. మరి ఇలా ఉంటే పరిస్థితి తెలంగాణలో ఎవరు దీన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఇటు ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి రేవంత్ చేసిన వ్యాఖ్యలు కూడా అంత సహేతుకంగా లేవనేసి వాళ్ళు అనుకుంటున్నారట. తమ డిమాండ్లు నెరవేర్చాలన్న ఉద్యోగ సంఘాలను ఉద్దేశించి ఎవరిపై మీ సమరం అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల ఏమి ప్రయోజనం? తెలంగాణ రాష్ట్రం దివాలా తీయడానికి ఉద్యోగులు బాధ్యులవుతారా, లేక పాలన చేస్తున్న నేతల? నన్ను కోసిన రూపాయి రాదు, ప్రభుత్వం అంటే నేను ఒక్కనే కాదు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అంతా కలిస్తేనే ప్రభుత్వం అంటూ సూత్రాలు చెబితే ఏమి లాభం? రేవంత్ ఒక్కసారి congress మేనిఫెస్టో తిరిగి చదువుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్ని రకాల హామీలు ఇచ్చింది మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ అధ్యక్షుడు కేటీఆర్ చదివి వినిపించారు కదా. వాటన్నిటినీ ఏ బాధ్యత చేశారు? ఇప్పుడు వాటిని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అడిగితే ఎవరిపై మీ సమరం అంటూ వారేమి జవాబిస్తారు? ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని తదితర వాగ్దానాలు చేశారా లేదా? రేవంత్ తను అన్ని నిజాలు చెప్పినట్లు అనుకోవాలా? కానీ అది చెప్పిన తీరు బాగలేదు. ఉద్యోగ సంఘాలను పిలిపించుకొని అంతరికంగా చర్చలు జరిపి వారికి నచ్చజెప్పి ఉండవచ్చు. ఫలానా సమయానికి తాను హామీలు అమలు చేయగలుగుతానని చెప్పి ఉండవచ్చు. అలా కాకుండా ఇంత బహిరంగంగా వేరే కార్యక్రమంలో ఉద్యోగుల్ని బెదిరించే రీతిలో మారటం వల్ల ఆయనకే నష్టం. ఆయనకే కాదు, ఇట telangana congress పార్టీకి కూడా ఎంత నష్టం అనేది తెలుస్తుంది. అందుకే congress అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్తున్నాయి. కులగణన ద్వారా తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అయిందని ప్రచారం చేసుకున్న revanth reddy ఇప్పుడు తెలంగాణ దివాలా తీసిందని చెప్పడం ద్వారా దేశానికి ఏమి సంకేతం ఇచ్చినట్లయింది? అసలే congress ప్రభుత్వంపై ప్రజల్లో రేటింగ్ తగ్గుతుందని అనుకుంటున్న తరుణంలో revanth reddy దాన్ని మరింత తగ్గించుకున్నట్టుగా ఉంది. ఎన్నికల ముందు పొలిటికల్ సైన్స్, ఎన్నికల తర్వాత ఎకనామిక్స్ చెబితే జనం నమ్ముతారా? ఈ నేపథ్యంలో తెలంగాణ మంత్రులు కూడా తలలు పట్టుకుంటున్నారంట. ఇది ఇది ఇంకా పీక్ స్థాయికి చేరే ప్రమాదం ఉంది, తెలంగాణలో ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉందనేసి. సో ఎలాగైనా సరే రేవంత్ రెడ్డిని నిలదీయాల్సిందే, దీన్ని రాహుల్ వరకు చేరవేయాల్సిందే. అందరు కట్టి కూడగట్టుకొని మంత్రులంతా ఢిల్లీకి వెలిసి రేవంత్ భాగోతం అంతా rahul gandhi ముందు పెట్టాలనేసి ప్రయత్నం చేస్తున్నారట. ఏది ఏమైనా కూడా తెలంగాణలో congress party పరువు ప్రతిష్ట దెబ్బతినకూడదనేసి ఒక యుద్ధానికి నడుం బిగించినట్టుగా తెలంగాణ గాంధీ భవన్లో మాట్లాడుకుంటా వైనమే తేట తెల్లమైతుంది.